కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ శక్తిని వాళ్ళు ఇచ్చారు. సో నేనేం చేస్తున్నాను అంటే, ఇప్పుడు కలికాలం, కలి అంటేనే కష్టం. కలికాలంలో మనుషుల యొక్క శక్తులు అన్నీ నిర్వీర్యమైపోతాయి. అలాంటి కలికాలంలో మనుషులకి ఎనర్జీస్ రావాలి అని అంటే ఒక మూడే మూడు ముహూర్తాలు ఉంటాయి. సంవత్సరం మొత్తం మీద ఎన్ని ముహూర్తాలు? మూడే ముహూర్తాలు. ఒకటి వసంత పంచమి, అది జ్ఞానసిద్ధి కోసం, రాజయోగ సిద్ధి కోసం. రెండవది అక్షయ తృతీయ, ధనయోగము, జ్ఞానయోగము, తర్వాత రాజయోగము అన్నిటికీ అక్షయ తృతీయ. అక్షయ తృతీయ టాప్ నంబర్ వన్. ఇంకా దాని తర్వాత వచ్చేది ధనత్రయోదశి, సంపద, లక్ష్మీ అనుగ్రహము, ప్యూర్ సంపద కలగాలి అని అంటే ధనత్రయోదశి. ప్యూర్ నాలెడ్జ్ ఏది? రాజయోగము, రాజశ్యామల యాగం ఏది? వసంత పంచమి. హోల్ కాంబినేషన్ కావాలి అని అంటే అక్షయ తృతీయ. ఉమ్. జ్ఞానము రావాలి, సంపద రావాలి, శక్తి కావాలి, అన్ని కావాలంటే అక్షయ తృతీయ. కాబట్టి అక్షయ తృతీయ రోజు మహాలక్ష్మి యాగం చేయాలి.